Welcome to Sri Gautami News. Sri Gautami News ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి విద్యా వార్తలకు స్వాగతం. ప్రభుత్వ బడిలో కార్పొరేట్ యూనిఫామ్. వచ్చే విద్యా సంవత్సరం నుంచి రెండు జతల ఏకరూప దుస్తుల అందజేత. నాణ్యమైన యూనిఫామ్ ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు సైతం నాణ్యమైన యూనిఫామ్ను అందజేసేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గవర్నమెంట్ బడిలో చదివే విద్యార్థులు ఎందులోనూ తక్కువ కాదని చెప్తూనే వారిలో ఆత్మవిశ్వాసం పెంచేలాగా కార్పొరేట్కు తక్కువ కాదని తెలియచేసేలా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల కోసం నూతన యూనిఫామ్ను తీసుకొచ్చింది. సామాజిక మాధ్యమాల్లో ఈ యూనిఫామ్ ఫోటోలు చూసిన పలువురు విద్యార్థులు, ఉపాధ్యాయులు క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా కార్పొరేట్ పాఠశాల విద్యార్థులు ధరించే యూనిఫామ్ను పోలిన విధంగా ఉందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. కొందరు ఎమ్మెల్యేలు అయితే నమూనా యూనిఫామ్ ధరించిన బొమ్మల ముందు సెల్ఫీలు దిగుతున్నారు. రంగు మారింది, కొత్త రంగులతో యూనిఫామ్. కొత్త యూనిఫామ్ బ్యాగ్లపై ఎమ్మెల్యేల కితాబు. కొత్తగా ఇవ్వనున్న బ్యాగ్పై సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు. వైకాపా పాలనలో బ్యాగ్పై ఉన్న జగనన్న విద్యా కానుక పేరు ఈ ఫోటోలో కనిపిస్తోంది. రాబోయే విద్యా సంవత్సరం నుంచి కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే బ్యాగ్లో ఈ విధమైనటువంటి ప్లెయిన్ లోగో సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు మెన్షన్ చేసేలాగా కనిపిస్తోంది. స్కూళ్లలో సెమిస్టర్లు, మోత బరువు తగ్గించి నైపుణ్యం పెంచే కసరత్తు. ఒకటి నుంచి తొమ్మిదో తరగతి వరకు అమలుకు సన్నాహాలు. తెలుగు, ఆంగ్లం, హిందీ కలిపి ఒకే పుస్తకంగా ఆరు నెలలకు ఒక సెమిస్టర్, మొత్తం రెండు సెమిస్టర్లు. ఆరవ తరగతికి వెళ్లే విద్యార్థులపై శ్రద్ధ పెట్టండి, విద్యాశాఖ అధికారులకు కలెక్టర్ సూచన. చిత్తూరు జిల్లా. పిల్లలతో ఒకరోజు అసెంబ్లీ. శాసనసభ సభాపతి అధికారులు అనుమతిస్తే అమరావతిలో విద్యార్థుల అసెంబ్లీ నిర్వహించాలని భావిస్తున్నాం. ప్రతి నియోజకవర్గంలో విద్యార్థుల అసెంబ్లీ నిర్వహించి అక్కడ ఎంపికైన వారిని ఇక్కడకు పిలిపిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు మందిని ఎంపిక చేసిన వారితో ఒకరోజు అసెంబ్లీ నిర్వహించి చర్చించాలని భావిస్తున్నాం. దీనికి సీఎంను కూడా ఆహ్వానిస్తామని లోకేష్ వెల్లడించారు. మూడు కేటగిరీలుగా ఎస్సీ వర్గీకరణ. రెల్లి ఉపకులాలకు ఒక శాతం, మాదిగ ఉపకులాలకు ఆరు పాయింట్ ఐదు శాతం, మాల ఉపకులాలకు ఏడు పాయింట్ ఐదు శాతం ప్రభుత్వానికి ఏకసభ్య కమిషన్ నివేదిక. పిల్లల కోసం ఎమ్మెల్యేలతో కమిటీ. శారీరక మేధో వైకల్యం ఉన్న పిల్లలకు ఎలాంటి విద్య అందించాలి అనే అంశం భవిత సెంటర్లలో మౌలిక సదుపాయాల కల్పనకు ఎమ్మెల్యేలతో కమిటీ ఏర్పాటు చేస్తామని లోకేష్ తెలిపారు.
పాఠశాలల విలీనం పక్కాగా చేపట్టాలని అనంతపురం కలెక్టర్ వినతి చేశారు. ఐసెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ విడుదల. రాష్ట్రంలోని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి విశ్వవిద్యాలయాలు, అనుబంధ కళాశాలల్లో ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశానికి integrated common entrance test A P ICET రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ మేరకు Andhra Pradesh State Council of Higher Education notification విడుదల చేసింది. ఈ ఏడాదికి ఐసెట్ రెండు వేల ఇరవై ఐదు ప్రవేశ పరీక్ష విశాఖపట్నంలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం నిర్వహిస్తోంది. అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తులు మార్చి పదమూడు నుంచి ప్రారంభమవుతాయి. ఎలాంటి ఆలస్య రుసుము లేకుండా ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరిస్తారు. ఐసెట్ ప్రవేశ పరీక్ష మే ఏడున నిర్వహిస్తారు. మే ఏడవ తేదీన మొత్తం రెండు షిఫ్టులతో ఈ పరీక్ష ఉంటుంది. ఆయా రోజుల్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై ముప్పై నిమిషాల వరకు మొదటి షిఫ్ట్, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు రెండవ షిఫ్ట్. విద్యా అర్హతలు, ఆలస్య రుసుముతో దరఖాస్తు చెల్లించవలసిన గడువు తేదీలు, సిలబస్ వంటి ఇతర పూర్తి సమాచారం వివరణాత్మక నోటిఫికేషన్ విడుదలైన తర్వాత తనిఖీ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ సమయంలో జనరల్ అభ్యర్థులు ఆరు వందల యాభై, ఓబీసీ అభ్యర్థులు ఆరు వందలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఐదు వందల యాభై చొప్పున దరఖాస్తు ఫీజు చెల్లించవలసి ఉంటుంది. సర్కారు బడులకు విద్యుత్ భారం ఇక ఉండదు. ప్రభుత్వ నిర్ణయంతో ఊరట. సిఆర్సి ఐఆర్లపై కసి. అధికారుల అత్యుత్సాహంతో టీచర్లు ఉక్కిరి బిక్కిరి. పరీక్షల సమయంలో స్కూల్ కాంప్లెక్స్ సమావేశాలు. కూటమి టీడీపీపై పెదవి విరిపిస్తున్న సర్కారు ఐఆర్లు. ఏడాదిలోగా పాఠశాలల్లో పెండింగ్ పనులు పూర్తి. మంత్రి నారా లోకేష్. పన్నెండు వృద్ధాశ్రమాల మంజూరు. విద్యార్థులకు జగన్ నాలుగు వేల ఆరు వందల ఇరవై మూడు కోట్ల టోకరా. ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెనకు కలిపి నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒకటి కోట్లు. ఆయాలు, వాచ్మెన్ల జీతాలు, ఇతర చెల్లింపులు మూడు వందల యాభై రెండు కోట్లు. లెక్క తేల్చిన విద్యాశాఖ. వైకాపా ప్రభుత్వం తన హయాంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి నాలుగు త్రైమాసికాల ఫీజు చెల్లించాల్సి ఉండగా ఒక్క విడత మాత్రమే ఎన్నికలకు ముందు బటన్ నొక్కి జగన్ హడావిడి చేశారు. ఆ డబ్బులు సైతం సక్రమంగా విడుదల కాలేదు. గత ఐదేళ్లలో ఏ సంవత్సరం కూడా వసతి దీవెనను పూర్తిగా చెల్లించలేదు. ఎన్నికల్లో లబ్ధి కోసం తల్లుల ఖాతాలకే జమ చేసే విధానాన్ని తీసుకొచ్చారు. ఈ విధానం కారణంగా ప్రభుత్వం చెల్లించే ఫీజులతో తమకు సంబంధం లేదని, అవి వచ్చినప్పుడు మీరే తీసుకోండి అంటూ యాజమాన్యాలు విద్యార్థుల నుంచి ముక్కుపిండి వసూలు చేసుకున్నాయి. దీంతో పేద విద్యార్థులు వారి తల్లిదండ్రులపై రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్ల భారం పడింది. వసతి గృహాలు, రూముల్లో ఉండి చదువుకునే వారికి వసతి దీవెన కింద ఇస్తామన్న డబ్బులు ఇవ్వలేదు. జగన్ హామీని నమ్మి వసతి గృహాల్లో చేరిన విద్యార్థులు సొంతంగా డబ్బులు చెల్లించుకోవాల్సి వచ్చింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లు చెల్లించారు.
Inter first year physics one పేపర్లో తప్పు. మంగళవారం జరిగిన inter first year physics one పేపర్లో ఎనిమిదవ ప్రశ్న తప్పుగా ముద్రించినట్లు పలువురు విద్యార్థులు, ఉపాధ్యాయులు చెప్తున్నారు. ఆ ప్రశ్నలో ఇరవై ఐదు అని ఉండాల్సిన చోట టూ పాయింట్ ఫైవ్ అని ఉందని తెలిపారు. దీనివల్ల విద్యార్థులు రెండు మార్కులు కోల్పోయే అవకాశం ఉంది. ఈ విషయాన్ని ఇంటర్ బోర్డు పరిశీలనలోకి తీసుకొని విద్యార్థులకు ఆ రెండు మార్కులు కలపాలని విజ్ఞప్తి చేస్తున్నారు. యూపీఐ చెల్లింపులపైన కూడా ఎండీఆర్ నలభై లక్షల వార్షిక టర్నోవర్ దాటిన సంస్థలకే ఇది వర్తింపు. బైజూస్ అటకెక్కిన సాంకేతికత భావి పౌరులపై తీవ్ర ప్రభావం. బైజూస్తో ఒప్పందం కుదుర్చుకున్న అన్ని సబ్జెక్టులను ట్యాప్లో అప్లోడ్ చేయకపోవటము, చేసిన సబ్జెక్టులో కొన్ని పాఠ్యాంశాలను పొందుపరచకపోవటం, నమోదు చేసిన పాఠ్యాంశం పూర్తి స్థాయిలో లేకపోవటం విద్యార్థులకు ఆశని ఆశని పాశంగా మారింది. ఫలితంగా అరకొర బోధనే సాగింది. పాఠ్యాంశాలు కూడా విపులంగా వివరించకపోవడంతో విద్యార్థుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. ఉన్న ఈ ఈ కంటెంట్ కూడా ఆ దశలో ఓపెన్ కాకపోవడంతో నానా తిప్పలు పడ్డారు. ఒక్కొక్కటిగా మూలకు పనిచేయని ట్యాబ్లు. విద్యా సంవత్సరం ఇక్కడ విద్యార్థులకు ఇచ్చినటువంటి ట్యాబుల్లో secured mobile device management software load చేశామని చెప్పినా కూడా తమకు నచ్చిన యాప్లను, సినిమాలను నిర్లక్ష్యం చేస్తూ విద్యార్థులు వ్యక్తిగతంగా ఉపయోగించుకుంటున్నారని ఉపాధ్యాయులు ర్యాండమ్ తనిఖీలో పరిశీలించినప్పుడు మాత్రమే వెలుగు చూస్తున్నాయి. మోదీ పరీక్ష పే చర్చకు అరవై నాలుగు కోట్లు భారీగా ప్రజాధనం దుర్వినియోగం. ఎన్ని కాన్పులైనా ఉద్యోగులకు ప్రసూతి సెలవులు. సంతానోత్పత్తి రేటు రెండు పాయింట్ ఒక్క శాతానికి పెంచేలా ప్రణాళికలు. దేశాభివృద్ధిలో జన భాగస్వామ్యం కార్యశాలలో సీఎం చంద్రబాబు. పాఠశాలలో కాలం చెల్లిన చిక్కీలు. ప్రభుత్వ పాఠశాలలను దత్తత తీసుకోండి ఎమ్మెల్యేలను కోరిన మంత్రి నారా లోకేష్. ఎమ్మెల్యేలు ప్రభుత్వ పాఠశాలలను దత్తత తీసుకుని విధులు నిధులు సమకూర్చడం ద్వారా అభివృద్ధి చేయాలని మంత్రి నారా లోకేష్ పిలుపునిచ్చారు. స్థానికంగా సిఎస్ఆర్ నిధులు ఇతర కార్యక్రమాల ద్వారా సమకూర్చుకోవచ్చన్నారు. ఉపసభాపతి రఘురామకృష్ణరాజు ప్రాతినిధ్యం వహిస్తున్న ఉండి నియోజకవర్గంలోని పాఠశాలను తాను సందర్శించినట్లు తెలిపారు. స్థానికంగానే నిధులు సమకూర్చుకుని అద్భుతంగా అభివృద్ధి చేసినట్లు ఆయన పేర్కొన్నారు. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల సమయంలో ఎమ్మెల్యేలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కోళ్ల లలిత కుమారి, గౌతు శిరీష, పల్లె సింధూరారెడ్డి మనబడి మన భవిష్యత్ రెండో దశ పనులపై అడిగిన ప్రశ్నకు మంత్రి లోకేష్ సమాధానమిస్తూ రాష్ట్రంలో మనబడి మన భవిష్యత్తు పథకంలో ఫేజ్ వన్ టూ త్రీ కింద చేపట్టిన పనులు వివిధ దశల్లో ఉన్న వాటిని దశల వారీగా పూర్తి చేస్తామని చెప్పారు. ప్రభుత్వ పాఠశాల దత్తత తీసుకోమని చెప్పడం జరిగింది. పాకిస్తాన్లో ఎక్స్ప్రెస్ రైలు హైజాక్. బెలూచిస్తాన్ ప్రావిన్స్లో దాడి చేసిన వేర్పాటువాదులు, బందీలుగా వందల మంది ప్రయాణికులు.
చైనాలో బ్యాంకు మట్టి అమ్మకాలు. శాటిలైట్ సేవల కోసం స్పేస్ ఎక్స్తో ఎయిర్టెల్ జట్టు. ఆర్బీఐ నూతన గవర్నర్ సంతకంతో త్వరలో వంద రెండు వందల నోట్లు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నూతన గవర్నర్ సంజయ్ మల్హోత్రా సంతకంతో కొత్తగా వంద రూపాయల నోట్లు, రెండు వందల నోట్లు త్వరలో విడుదల చేయనున్నట్లు ఆర్బీఐ మంగళవారం తెలిపింది. మహాత్మా గాంధీ న్యూ సిరీస్లో ప్రస్తుత డిజైన్లోనే ఈ నోట్లు ఉంటాయని పేర్కొంది. ఇప్పటికే చలామణిలో ఉన్న పాత నోట్లు చెల్లుబాటు అవుతాయి. అసెంబ్లీలో లిఫ్టులు, ఎస్కలేటర్ల బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ప్రవేశపెట్టడం జరిగింది. పదమూడున ఉభయ సభలకు సెలవు. హోలీ నేపథ్యంలో ఈ నెల పదమూడున తేదీన లోక్సభ, రాజ్యసభలకు సెలవు ఇవ్వాలని సభా వ్యవహారాల కమిటీ నిర్ణయించే పద్నాలుగో తేదీని గతంలోనే సెలవుగా నిర్ణయించగా తాజాగా పదమూడో తేదీని సెలవుగా ప్రకటించాయి. విదేశీ విద్యపై తగ్గిన మోజు. పదిహేను శాతం తగ్గిన విదేశాలకు వెళ్లే భారతీయ విద్యార్థుల సంఖ్య వీసా నిబంధనలు, దౌత్యపరమైన సమస్యలే కారణమని అధ్యయనంలో వెల్లడి. పదివేల కోట్లు ఇచ్చినా ఎన్ఈపీ అమలు చేయం, కేంద్రానికి స్టాలిన్ స్పష్టీకరణ. కేంద్రం ప్రవేశపెట్టిన జాతీయ విద్యా విధానం ఒక విధ్వంసక నాగ్పూర్ ప్రణాళిక అని, కేంద్రం దానికి పదివేల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చినా దాని అమలుకు తమ రాష్ట్రం అంగీకరించదని తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ పునరుద్ఘాటించారు. మంగళవారం చెంగల్పట్టులో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ హిందీ, సంస్కృత భాషలను అనుమతిస్తే తమిళనాడుకు రెండు వేల కోట్లను ఇస్తామంటూ అహంకారపూరితంగా సోమవారం పార్లమెంట్లో కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ప్రకటించారన్నారు. జాతీయ విద్యా విధానం ప్రవేశపెడితే అది రాష్ట్రంలోని విద్యా వ్యవస్థను నాశనం చేస్తుందని ఆయన చెప్పారు. అమెరికా, బ్రిటన్, కెనడాలకు భారత విద్యార్థుల రామ్ రామ్. కెనడాకు నలభై ఒక్క శాతం మంది విద్యార్థులు వెళ్ళడం తగ్గింది. బ్రిటన్కు ఇరవై ఏడు శాతం, అమెరికాకు పదమూడు శాతం. రష్యా ఇతర దేశాల వైపు చూపిస్తున్న మొగ్గు. కాలుష్య భారతం. కాలుష్యంలో టాప్ ఫైవ్ దేశాలు చూస్తే number one Chad, two Bangladesh, three Pakistan, D R Congo నాలుగు, ఐదో స్థానంలో భారత్ ఉంది. రాజధానుల్లో చూస్తే top five Delhi, India, N'Djamena Chad, Dhaka Bangladesh, Kinshasa Congo, Islamabad Pak. దేశాల వ్యాప్తంగా చూసినట్లయితే భారతదేశం ఐదవ స్థానంలో కాలుష్యంలో టాప్ ఫైవ్ దేశాల్లో ఉంది. అలాగే రాజధానులు చూస్తే ఢిల్లీ మొదటి స్థానంలో ఉంది కాలుష్యంలో. మాధవ్ నేషనల్ పార్క్. రాష్ట్రంలో నూట ఇరవై ఐదు కొత్త స్పెషల్ నీడ్స్ పాఠశాలలు. ప్రత్యేక అవసరాలున్న పిల్లల కోసం రాష్ట్రంలో నూట ఇరవై ఐదు పాఠశాలలకు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లు రాష్ట్ర IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ చెప్పారు. స్పెషల్ నీడ్స్ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు తల్లిదండ్రులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారి అవసరాలకు ఆసరాగా తీసుకుని కొన్ని ప్రైవేట్ సంస్థలు యాభై వేలు కూడా వసూలు చేస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. పోలీస్ స్టేషన్ చేరిన పది ప్రశ్నపత్రాలు. Ramasamudram. Champions Trophy team of the tourney కెప్టెన్గా మిచెల్. టీమిండియాలో కోహ్లీతో సహా ఆరుగురికి అవకాశం. నో ఛాన్స్ అంటూ రోహిత్కు ఐసీసీ బిగ్ షాక్. ఇవి ఈనాటి విద్యా వార్తలు. చూస్తున్నాండి Sri Gowthami న్యూస్. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.